రైతు సంక్షేమమే లక్ష్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం పనిచేస్తుందని ఉమ్మడి నల్గొండ జిల్లా D C C B D C M S director Thungathurthi single window chairman Gudipati Saidulu అన్నారు. శుక్రవారం మండల కేంద్రంలోని రైతు సొసైటీ సహకార సంఘం కార్యాలయంలో నిర్వహించిన పాలకవర్గ సమావేశంలో పాల్గొని మాట్లాడారు. ఈ సమావేశంలో society vice chairman Modem Srilatha Upender, society C E O Vandanapu Venkateswarlu, director Kethireddy Ravinder Reddy, Elagandula Ramachandru, Bhiksham Reddy, మాజీ పులుగుజ్జ యాకయ్య, చాప్ల ఈదప్ప, రామ నర్సమ్మ, పూలమ్మ, సిబ్బంది యాదగిరి ఉమేష్, మహేష్, రైతులు పాల్గొన్నారు.
దాంట్లో మనం ఇప్పటి వరకు రైతులకు దాదాపుగా నాలుగు వందల అరవై మందికి మూడు కోట్ల రూపాయల పైగా పంపిణీ చేయడం జరిగింది. మిగిలిన వాటిని కూడా ఈ నాలుగైదు రోజుల్లో రైతులందరికీ వారి వారి ఖాతాల్లో జమ చేయడానికి మన సొసైటీ సిబ్బంది, అదేవిధంగా బ్యాంకు సిబ్బంది కూడా వాళ్ళు రోజు వాళ్ళ పని వాళ్ళు చేస్తుర్రు. తొందరగా రైతులందరి ఖాతాల్లో వేసి మన తుంగతుర్తి సొసైటీని జిల్లాలోనే ముందంజలో ఉంచాలని మా కమిటీ అందరి తరపున అధికారులకు మేము కోరుతున్నాం. ఇప్పటి వరకు కూడా రైతులకు మేము ఎరువులు కానీ, యూరియా, డిఏపి ఏదైనా సరే రైతులకు సకాలంలో అందిస్తూ ప్రజలందరితోటి తుంగతుర్తి సొసైటీలో మాకు మంచిగా యూరియా బస్తాలు కానీ అవన్నీ దొరుకుతున్నాయని ప్రజల మన్నన పొందడం జరుగుతుంది. ముందు ముందు కూడా అదేవిధంగా మేము రైతులకు సహకరిస్తూ సొసైటీ అభివృద్ధికి కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.